అలాంటివి జరుగుతాయి అని చెప్పేసి ముందుగానే హెచ్చరించాడు దేవుడు మనల్ని. కానీ హెచ్చరించినా కూడా దీన్ని ఎవరైనా పట్టించుకుంటున్నారా అండి? లేదు. ఆ ఒక్క సందర్భాన్నే చూస్తున్నారు. అమ్నోను తన చెల్లెల్ని చేర్చాడు కనుకనే అలా చెయ్యొచ్చు అని చెప్పేసి మీ బైబిల్ చెప్తుంది అని అంటున్నారు. అంతవరకే చెప్తున్నారు. కానీ మిగిలిన సందర్భాలు అసలు దేవుడు చట్టం చేశాడు కదా, మరి ఆ చట్టాన్ని అతిక్రమిస్తే ఏమవుతుంది అన్న సందర్భాలు మాత్రం ఎవరు చదవట్లేదండి. అవి గనక చదివితే గనక అర్థమైద్ది. అవి చదవకుండా ఒక్క మాటనే పట్టుకుని దేవుడు ఇలా చేశాడు, రాయించాడు కనుకనే మీ బైబిల్లో అశ్లీలత ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా బైబిల్లో అశ్లీలత ఉందండి? లేదు కదా. ఇవన్నీ చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది కదా. ఇంకొక సందర్భంలో చూసినట్లయితే ఆదికాండము 35వ అధ్యాయము 22వ వచనము. ఆదికాండము 35వ అధ్యాయం 22వ వచనం చూసినట్లయితే, ఇశ్రాయేలు ఆ దేశంలో నివసించుచున్నప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించెను. ఇక్కడ చూడండి, ఇశ్రాయేలు ఆ దేశంలో నివసించినప్పుడు రూబేను వెళ్ళి ఎవరితో శయనించాడంట? తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో. అంటే రూబేను ఎవరితో శయనించాడు? తన పిన్ని వరుస అయిన ఆమెతో శయనించాడు. అంటే తల్లి కొడుకు అంతే కదండి. తల్లి పిన్ని అంటే తల్లితో సమానమే కదా, అంటే తల్లి కొడుకు. అసలు మీ బైబిల్ ఇలా చెప్తుందని చెప్పేసి చాలా నీచంగా మాట్లాడుతున్నారని. అంటే తల్లి కొడుకు అసలు ఈ సందర్భము చాలా నీచంగా ఉండిద్ది అని చెప్పేసి నోరు పారేసుకుంటున్నారండి. కానీ రూబేను గురించి యాకోబు గారు ఒక మాట చెప్పాడు చూడండి. ఆదికాండము 49వ అధ్యాయము 3వ వచనము. అసలు దేవుడు ఈ సందర్భం ఎందుకు రాయించాడు? ఆ సందర్భం రాయించడానికి గల కారణం ఏంటి? అలా రాయించిన తర్వాత వాని పరిస్థితి ఎలా ఉంది అని కూడా దేవుడు అన్నీ రాయించి పెట్టాడండి. కానీ ఇవేమీ చదవరండి వీళ్ళు. ఇక్కడ రూబేను గురించి ఏం చెప్తున్నాడు? రూబేను, నీవు నా పెద్ద కుమారుడువు, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును, ఔన్నత్య అతిశయమును బలాతిశయమును నీవే. ఎంత గొప్ప ఆధిక్యత అండి, ఎంత గొప్ప ఆధిక్యత. ఇంత మంచి స్థానాన్ని యాకోబు రూబేనుకి ఇచ్చాడు. కానీ ఈ గొప్ప ఆధిక్యతను పోగొట్టుకున్నాడండి రూబేను. పోగొట్టుకోవటం వల్ల తను చేసిన తప్పు వల్ల జన్మ హక్కును యోసేపుకు దక్కించుకున్నాడు, రూబేను కోల్పోయాడు. యాకోబు గారు ఏమైనా చెప్పాడా వెళ్ళి అలా చేయమని, తప్పు చేయమని? చెప్పలేదు కదా. రూబేనే వెళ్ళి అలా చేశాడు. కానీ రూబేనుకి ఎంత గొప్ప ఆధిక్యత ఉన్నా కూడా దాన్ని చెడగొట్టుకున్నాడు, చేతులారా చెడగొట్టుకున్నాడు. కనుక రూబేను చేసిన తప్పు ఎవరు చెయ్యకూడదు అని చెప్పేసి అలా రాయించాడు దేవుడు మనకి.
బైబిల్ని అర్థం చేసుకుంటూ చదవాలండి. మంచి కోణంలో చదివితేనే మనకి అర్థమైద్ది. తప్పుగా చదవాలి, తప్పులు ఎతకాలి అన్న ఉద్దేశంతో చదివితే ప్రతిదీ తప్పుగానే కనపడిద్ది. అతను చేసిన తప్పు వలన అతని జీవితం ఏమైందో కూడా రాయించాడు దేవుడు. రూబేన్ని అంతటితో వదిలిపెట్టలేదండి. అతను చేసిన తప్పు వల్ల ఏమైందో చేశాడు. అంతేకాకుండా ఇటువంటి తప్పులు మానవాళి ఎవ్వరూ చెయ్యకూడదని చెప్పేసి వ్రాయించాడు. ఆ తర్వాత ఇలాంటివి ఎక్కడ జరగకూడదు అంటే కుమారుడు వెళ్ళి తల్లితో శయనించకూడదు అని దేవుడు శాసనం కూడా రాయించాడండి. ఒక చట్టాన్ని తీసుకొచ్చాడు. ఆ మాట చూడండి, ద్వితీయోపదేశకాండము 27వ అధ్యాయము 20వ వచనము. ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయం 20వ వచనం చూసినట్లయితే, తండ్రి భార్యతో శయనించువాడు శాపగ్రస్తుడు. శాపం వచ్చేసింది కదండి ఇక్కడ. తండ్రి భార్య అంటే తల్లి లేకపోతే పినతల్లి, అక్కడ పినతల్లి అని ఉంది కదా, అట్లా శయనించే వాడు ఏమవుతుందంట? శాపగ్రస్తుడు. శాపగ్రస్తుడు అవుతాడని దేవుడు చట్టాన్ని తీసుకొచ్చాడండి. వాక్యం సెలవిస్తుంది కదా. ఈ మాటలను ఎందుకండి మరి బైబిల్ విరోధులు చదవరు? రూబేను అలా తప్పు చేశాడు, అలాంటి తప్పు ఎవరు చేయకూడదని దేవుడు మనకు వ్రాయించాడు. మరి తప్పు చేసిన వాని గతి ఏమైంది? అలా చేయకూడదని దేవుడు ఏమైనా హెచ్చరించాడా అన్న మాటలు ఉన్నాయి కదండి. ఇక్కడ దేవుడు శాసనం చేశాడు కదా శాపగ్రస్తుడు అవుతాడని. మరి ఆ మాటలు ఎందుకు చదవలేదు వీళ్ళు? ఎందుకు చదవలేదండి ఈ బైబిల్ విరోధులు? ఈ మాటలు చదవరండి. ఎందుకంటే బైబిల్ని తప్పు పట్టాలన్న ఉద్దేశము వాళ్ళ మనసులో ఉంది కనుకనే వాళ్ళకి ఆ ఒక్క మాటే పట్టుకున్నారు, అది ఒక్కటే పట్టుకున్నారు. అందుకే దీని గురించి బైబిల్లో అశ్లీలత ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఈ మత ఛాందసవాదులు. చివరికి రూబేను యొక్క పరిస్థితి ఎలా అయిందో చూసినట్లయితే, రూబేను చేసిన పాపానికి ఆ తర్వాత కాలంలో రూబేను గోత్రం నుంచి కానీ, నాయకత్వం నుంచి కానీ, ఉన్నత పదవి కానీ దేనికి అర్హత లేదండి వాళ్ళకి. దేవుడు శాపం పెట్టేశాడు కదా, శాపాన్ని తీసుకొచ్చేసాడు కదా. అంతేకాకుండా బైబిల్లో కనిపించే